అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా నేనైతే 2 రోజులు అవుతుందన్నమాట వచ్చేసి. ఇంకా చిట్టు తల్లికేమో స్నానం చేయించి నిద్రపోయింది. నీకు చెప్పాను కదా మా వదిన ఎందుకు తీసుకొచ్చాము అని చాలామంది అడుగుతూ ఉన్నారు వీడియోలో అయితే. ఇంకా అది క్లారిటీ ఇవ్వడానికి వీడియో అయితే తీస్తూ ఉన్నాను. మన నాట్లు అప్పుడు కదా నువ్వు పోయింది ఇంటికి అయితే ఇంకింతే పనికి వెళ్తా ఉంది మా అమ్మతో నాట్లకు వాటికి. అప్పుడు ఇంకేంటంటే నాట్లు కదా, మేమేమో మా ఊర్లో ఉన్నాం, అమ్మోళ్ళు ఏమో ఏడే ఉన్నారు. అప్పుడు అంతా బాగా ఉమ్మరం పనులు అనమాట. పనులు అయితే అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేక కళ్ళు తిరుగుతా బాగాలేదంతా ఇంటికాడే ఉంది, వాంతులు అవుతాయి అని చెప్పేసి. అంతకుముందే స్టార్టింగ్లోనే మా వదినకి పెళ్ళైన మంత్కే ప్రెగ్నెన్సీ వచ్చింది. కాకపోతే ఏంటంటే తెలియక అప్పుడు మామిడికాయ పచ్చడి అయిపోయింది అంటే అనుకోలేదు. టెస్ట్ చేసినాక హాస్పిటల్కి వెళ్దాం అనుకునే టయానికి పోయిందనమాట. అది ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది పోయింది. ఇంకా మళ్ళీ సెకండ్ కూడా కన్సీవ్ అయినట్టు ఎమ్మటే పోయిందనమాట. ఎందుకంటే ఫస్ట్ వెళ్ళి చూపిస్తే బ్లడ్ లేదని చెప్పారు. ముందైతే పోయి హాస్పిటల్లో చూపించుకుంటే బ్లడ్ లేదమ్మా అని చెప్పారు. తిన్నా అంటే కొంచెం తక్కువ ఉందన్నమాట. 8, 9, 10 ఆ లోపు కొంతమందికి ఉంటే ఉండిద్ది, కొంతమందికి ఉండదమ్మా అని చెప్పి ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారు. ఇంకా తర్వాత పనులకి ఇంత వెళ్తూ ఉంటే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి నీరసంగా అంతే వెళ్తూ ఉంది. ఇంకొక రోజు ఇంతే బాగాలేదని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిందనమాట. వెళ్ళి చూపించుకుంటే కన్సీవ్ అయిందని చెప్పారు. ఇప్పుడు మా వదిన వచ్చేసి pregnent అనమాట. ఇంకా ఇగోండి ఎంత అంటే ఇప్పుడు 5th month. మాకు ఎప్పుడో తెలిసింది, తీయాలనుకున్నా అప్పుడే ఎందుకని చెప్పేసి మేము తీయలేదనమాట. pregnent కానప్పుడు మొహం గ్లో కూడా వచ్చింది, చాలా వచ్చేసింది. ఆడే ఉండేది, ఎందుకంటే వాళ్ళ అమ్మోళ్ళు పచ్చాకి వెళ్ళారు. 5వ నెల కదా, ఇంక 3 నెలలు చేసి వస్తారంటే 8వ నెల 9వ నెల వచ్చేలోపు అయితే వస్తారు. ఇంకా వస్తారు కానీ ఈలోపు కానుపు తెలుసు కదా డెలివరీకి ఎంత కట్ అవుతాయి. ఇంకా 5వ నెల దాకా అక్కడే ఉందన్నమాట. ఎట్టా పచ్చాకి వెళ్తా వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర వదిలిపెట్టారు. ఇంకా అటు ఇటు కాకుండా 4వ నెల ఏం తీసుకొస్తావు ఫస్ట్ టైం కదా అని చెప్పేసి ఇంకా 5వ నెలన నేను మా ఆయన బుడ్డిదెల్లి అయితే తీసుకొచ్చాము. ముగ్గురు వెళ్ళి ఐదుగురుగా తిరిగి వచ్చేసాము. ఇంకా అటు ఇటు కాకుండా మేమిద్దరు వెళ్తే మళ్ళీ మా వదిన వచ్చేటప్పుడు నలుగురు అవుతామని ఆ లెక్కను చూసుకొని నేను నా చిట్టి తల్లి మా ఆయన అయితే వెళ్ళామన్నమాట. ముగ్గురు వెళ్ళి తీసుకొచ్చి ఏడు వదిలిపెట్టి నేను సాయంత్రానికి రిటర్న్ అయిపోయాను, చేలో కోత ఉందని చెప్పేసి. ఇంకా అందువల్ల కుదరకాయలు వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఆడికి వెళ్ళినాక పొలం పనులు అవి చూసుకుంటా ఉంటే చిట్టి తల్లి జ్వరం వచ్చిందని చెప్పేసి వచ్చేసానండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మీకు ఇవి వచ్చేసి ట్యాబ్లెట్స్ అనమాట. స్కానింగ్ రిపోర్ట్లు కూడా వచ్చేసినాయి మా వదిన అయితే చూపిస్తాను. నువ్వే ఏమని చెప్పారు వాళ్ళు? బ్లడ్ ఉందని చెప్పి సరిపోద్ది అన్నారా?
బ్లడ్ బాగా ఇంకా రక్తం పట్టే కాదు.
తక్కువ అనమాట, అసలు ఏం తిందో ఒక ఆకుకూర కానీ అయ్యా అయిగోండి, మా తొందరలో మేనత్తను కాబోతున్నా కాబట్టి మేనల్లుడు మేనగోళ్ళు రాబోతున్నారు అనమాట.
ఎట్ట చూసింది?
మీకు కెమెరా ఫ్లిప్ చేసి అయితే చూపిస్తాను. వీటినైతే మాత్రం చూయించుకున్నప్పుడే ఎన్నో నెలలు అని చెప్పారు స్టార్టింగ్లో చూయించుకున్నప్పుడు?
3.
మూడో నెలలు అప్పుడు చూయించుకున్నా, మూడో నెల వచ్చిందని చెప్పారంట 5 రోజులకి. అలా జరిగింది. అప్పటికి వాంతులు అవుతున్నాయి కానీ ఏదైనా హెల్త్ ఇష్యూ అయిందా, పోయినసారి ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందని చాలా భయపడ్డాము. హాస్పిటల్ కన్సీవ్ అవుతుందని అనుకోలేదు, ఎందుకంటే మధ్యలో హెల్త్ అనేది చాలా ఇష్యూ అయింది. ఇన్ఫెక్షన్ అని అది ఇది అని సెలైన్ కట్టాలి ఏ కట్టాలని చెప్పేసి చాలా ఒక 5,000 10,000 అయిపోయి ఉంటాయి కదా అప్పుడే, చాలా అయిపోయింది. కానీ పెట్టాల్సిన దానికంటే అప్పుడు తక్కువగానే చూపించాము. మెడిసిన్ కూడా అంతగా ఏం వాడలేదు. అట్ట 2-3 రోజులు 2-3 రోజులు అట్ట వాడుతూ ఉంది అంతే. ఇప్పుడు రోజుకోసారి మింగేది. ఇంక మళ్ళీ అదన్నా హెల్త్ ఏమన్నా కొంచెం ట్యాబ్లెట్స్ కూడా వాడలేదు కదా, అది మళ్ళీ ఏమన్నా ఇన్ఫెక్షన్ అయిందేమో అని చాలా భయపడ్డాము. కానీ వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది అనమాట, ఒంగోలు అయితే తీసుకెళ్ళింది. మా వదిన వాళ్ళకి ఒంగోలు దగ్గర అటు, అందుకని చెప్పేసి ఒంగోలు తీసుకెళ్ళింది అనమాట వాళ్ళమ్మ. తీసుకెళ్ళినాక అప్పుడు బుడ్డిదానికి బాగలేదు, బుడ్డిదానికి బాగా చూయించుకొని వస్తుంటే ఫోన్ చేసి చెప్పారు. అప్పుడే తీద్దాం అనుకున్నాను, ఇప్పుడే కదా స్టార్టింగ్, మా వదిన వచ్చినాక 5వ నెలలో తీయించవచ్చు అని చెప్పేసి తీసాము. ఇది సెకండ్ టైమా థర్డ్ టైమా ఈ ప్రెగ్నెన్సీ? సెకండ్ టైమా
తర్వాత
కదా. ఫస్ట్లోనే 2 అంటే తెలియదు కదా అప్పుడు, పచ్చడి తిని ఏమో ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే 2 అయిపోయినాయి అనమాట. అప్పుడు చూయించుకున్నప్పుడు మేము అంటే టెస్ట్ చేసి చూయించినప్పుడు చాలా సంతోషపడ్డాము. వాళ్ళ అమ్మలకు కూడా చెప్పి 2 రోజుల్లో హాస్పిటల్కి వెళ్ళొచ్చులే అనుకున్న టయానికి ఇది అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంకెళ్ళలేదు. అందుకే ఈసారి తీయదలుచుకోలేదు. పోయినసారి కూడా అసలు తీయలేదు, తర్వాత తీయొచ్చులే దీని గురించి పక్కన పెట్టుకున్నాము. అదేమో అట్లా అయిపోయా. ఈసారి అయితే చాలా బాగా వచ్చిందనమాట. మా వదిన చూపించింది, కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి.
సరేనండి, నేనైతే చాలా టైంకి ఇంకా మా అత్తోళ్ళ ఇంటికి వచ్చేసాను. పోయినసారి కూడా పెళ్ళైన కొత్తలోనే నాకు అందుకుంది, కానీ ఇంకా తెలియక అవన్నీ తింటే పోయిద్దని నాకు తెలియదు. తెలియక ఇంకా అవన్నీ తినేసాను. తినేసి 2 సార్లు భలే బాధపడ్డాను. ఇంకా మూడోసారి దేవుడి దయ వల్ల మామిడికాయ పచ్చడి అవి తినేలేకి చింతకాయ పచ్చడి మామిడికాయ పచ్చడి బకెట్లో 2-3 కట్లు పెట్టింది.
ఏంటిదంటే తినండి మామిడికాయ పచ్చడి కదా.
పెళ్ళైన వారానికి అవి మొత్తం తినేసాను. నాకు తెలియక తినేలేకి ఇంకా భలే బాధపడ్డాను 2 సార్లు పోయాను. ఇంక ఈసారి దేవుడి చిత్తం అయి మూడోసారి ఇంక నా దేవుడు నా ఎందుండి ఏం తినకుండా పనులు పోతా అంటే నాకు నీరసం వాంతులు కళ్ళు తిరుగుతుంటే నేను ఏమోలే ఇంకా అయ్యే పోతాయిలే అనుకొని నాకు పట్టించుకోలేదు. ఆంటనే పని పోయేదాన్ని. ఇంకా నారు బిగుతున్నా కానీ వాంతులు అవుతున్నాయి. వాంతులు అవుతుంటే ఇంకా చెట్టు కింద పోయి కూర్చో అమ్మ అని చెప్పింది మా అత్త. కానీ సరే కొంచెం కూర్చొని మళ్ళీ వెళ్ళి అత్తనా కానీ అదే వాంతులు అవుతుంది. ఇంకా అట్ట కాదులే అని ఇంటికాడ వారం రోజులు ఇంటికాడ ఉంచితే ఇంక తర్వాత మా అమ్మ వాళ్ళ కాడికి వెళ్ళా. వెళ్తే ఇంక మా అమ్మ వాళ్ళ కాడికి వెళ్తే ఇంక ఇటు సంగతి హాస్పిటల్కి పోతే ఇంకా 5 రోజుల్లో 3 వచ్చిందని చెప్పారు. నేను భలే సంతోషపడ్డాను. దేవుని చిత్తం నాకు రాక రాక అందుకొని 3 సార్లు 2 సార్లు పోయిందా అని చెప్పి ఏడ్చి ప్రార్థన చేసుకున్నాను. దేవుడు నా అందరినీ నాకు మంచి గర్భఫలాన్ని ఇచ్చాడు. ఇదిగో చూడండి,
ఎన్నో నెల?
ఐదో నెల ఇప్పుడు.
అడగండి.
ఇది వచ్చేసి నా కడుపులో ఉన్న బేబీ కానీ బాబు కానీ ఎవరో ఒకళ్ళు. ఇంకా ఇది అందుకునే లేక మా ఆయన మాత్రం, మా ఆయన కూడా చాలా సంతోషపడ్డాడు.
వచ్చింది
మొన్నటి దాకా ఇదిగో మా బేబీ, ఇదిగో ఇది ఇది
ఏదమ్మా మీ బేబీ? నీకు అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా?
ఎవరైనా పర్వాలేదు, ఎవరైనా ఇద్దరు చాలు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా, ఇద్దరు అమ్మాయిలైనా ఇద్దరు అబ్బాయిలైనా ఏం కాదు, ఎట్టో దేవుడిచ్చింది.
దేవుడిచ్చింది అంతేనంట.
ఇంక ఈసారి ఇంకా జాగ్రత్తగా ఉంటాను.
అడగండి.
మీరు కూడా ఇంకెలా జాగ్రత్తగా ఉండాలి ఏందనేది కామెంట్లో పెట్టండి. మిమ్మల్ని చూసి నేను నేర్చుకుంటాను.
మెడిసిన్ కూడా ఇచ్చారా?
అంటే ఎప్పుడు తెలియదు కదా, ఇంకా ఇప్పుడే కదా కొత్తగా నేర్చుకోవటం తెలియదు కాబట్టి ఇంక మీరు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎలా ఉండాలి ఎలా నేర్చుకోవాలని.
మొదలైతే చేంజ్ చేసింది కదా, మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వ్లాగ్ శారీస్ కట్టుకుని అట్లా ఇలా చేద్దాం అనుకున్నాం, కానీ మా వదిన కొంచెం ఏదో నీరసంగా ఉంది, తింటున్నా కానీ కొంచెం అంటే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి కదా, వాటికి ట్యాబ్లెట్స్ నార్మల్గా ఎట్లా మామూలుగా ట్యాబ్లెట్స్ అవి వేసుకుని వాంతులు వస్తే ఆగటానికి ఏదన్నా టిప్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎగ్ పఫ్ తినాలనిపిస్తుంది అని చెప్పింది. ఇంట్లో చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, అవుట్ సైడ్ నుంచి తెప్పిస్తున్నాము. సాయంత్రం వచ్చింది, చేయాలా ఇంకెక్కడి నుంచి బయట ఫుడ్ కాకుండా ఇంకా ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకుని చేయాలా. నేనేమో వెళ్ళట్లేదండి, మాకేం పని ఉంది కాబట్టి వెళ్తున్నాను. ఇంట్లో మా వదినే కదా, మా అమ్మ కూడా పనికి వెళ్ళిద్ది. చూడాలి ఎట్టు ఉండిద్దో చూసి. కానీ ఎప్పుడు వస్తారు మిమ్మల్ని?
నాగాబాయ్ రోజు వస్తాను అన్నారు.
పచ్చాకి ఈ అమ్మాయికి 8వ నెల వచ్చినప్పుడు వస్తారు. ఇంకా 9వ నెల వస్తే ఇంకా వాళ్ళ అమ్మాయి అన్నీ దగ్గరుండి చూసుకునేది. ఇంకా ఎందుకంటే నెలలు పైబడ్డప్పుడు ఎవరో ఒకరి దగ్గర ఉండాలి. మా అమ్మ వాళ్ళకంటూ ఈ పొలం పనులే సరిపోతాయి. అత్తమ్మ వాళ్ళేమో 3 నెలలు ఆడ పచ్చగా చేసి వచ్చినాక ఉంటారు కదా. పచ్చకంటే సింపుల్ అనుకుంటాం కానీ అది కష్టమే, ఎందుకంటే వాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చేతులు ఎంతో కొంత డబ్బులు ఉంటానే ఉండాలి. ఏ రోజు ఎట్టుండిద్దో మనకు తెలియదు కదా. నాదైతే అంతే అండి, సడన్గా అనుకోలేదు. జనవరి 1కి కాన్పు అని చెప్పారు, డిసెంబర్ 16కే కన్నా, అంటే 15 రోజులు ముందే కన్నాను. అట్లా ఉండిద్ది. ఇంకా ప్రెగ్నెంట్ అయినప్పుడు 7, 8 ఇంకా లోపు చెప్పలేమన్నమాట ఎవరి టైం ఎట్టుండిద్దో. ఆ విధంగా అయితే మాత్రం ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు మా వదినకి, ఎందుకంటే ఆకలి కావట్లేదు అనమాట. ఎక్కువ ఆకలి అవటానికి వాటికి కూడా మందు కూడా ఇచ్చేసారు. ఆకలి అవటానికి బలానికి ట్యాబ్లెట్స్, ఏమో వాంతులకు కూడా ఇచ్చారు. పొద్దున్నే అసలు ముందు మనకు వాంతులు అవుతాయి అనమాట. నేనైతే నా చిట్టు తల్లికి ఇడ్లీ తిన్నా అరిగే కాదు, ఆ విధంగా ఉంది. మాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట చాలా తర్వాత. చూద్దాం మాకు మేన అల్లుడు వస్తాడో మేన కోడలు వచ్చిద్దో చూడాలి తొందరలో ఎవరు వస్తారో ఇద్దరిలో మాత్రం. ఈ వ్లాగ్ ఎప్పుడో పెడదాం అనుకున్నాము, మా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలని అన్నాము. మా అమ్మ వచ్చేసి ఇంట్లో ఇల్లు అది తుడుస్తూ ఉంది, మా అన్నయ్య వచ్చేసి ఇంకా మిల్లులో పనికి వెళ్ళాడు. ఇంకా మండే నుంచి కంటిన్యూస్గా వాళ్ళకి పనులు ఉంటాయి అనమాట. ఇంక మా నాయనమ్మ మా అమ్మ ఇంటికాడ చిట్టుతల్లిని వదిలిపెట్టిపోదాం, వీళ్ళ కాడ ఉండిద్దో ఉండదో చూడాలా. ఇంకా ఈ రిపోర్ట్లు అయ్యానా? మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి?
ఆరో నెల అంటాను.
ఆరో నెల వెళ్ళాలా? ఇప్పుడు ఐదా?
స్కానింగ్ కూడా అయిపోయింది. అదిగోండి అదేనమాట, 4వ నెలలో తీసారు ఈ స్కానింగ్. ఇంకా మా మేనల్లుడు మేనకోళ్ళు ఎవరో మీరు అంతా మంచి జరగాలని చెప్పేసి మీరు కూడా ప్లే చేయండి, సరేనా? మర్చిపోవద్దు. ఇంకా ఏదో తెలిసి తెలియకున్నట్టు జరిగిపోయింది కదా, దీనికైతే ఇంకా చాలా జాగ్రత్తగా ఉన్నాం మేమైతే. చాలా జాగ్రత్తలు చెప్తూ చాలా జాగ్రత్త పడమని చెబుతున్నాము. దేవుడి దయ వల్ల 5వ నెలలో కూడా వచ్చేసింది, 6వ నెలలో కూడా రాబోయిద్ది అనమాట. 15 రోజులకి వచ్చిందా? ఇంకా 15 రోజులకి వచ్చిద్దంట. చూద్దాము ఇంకా ఏ విధంగా ఉండిద్దో. మీకు ఒకటొకటి అయితే కంటిన్యూస్గా పెడతా ఉంటాను. ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ ఏమేమి తినాలో కామెంట్ చేయండి. నేనైతే నా ప్రెగ్నెంట్కి అయితే తక్కువ, నేను అసలు ఏం తినలేదు. అవుట్ సైడ్ ఫుడ్డే కొంచెం తిన్నాను అనమాట. అందుకే మా బుడ్డిది చాలా సన్నగా ఉంది. ఫ్రూట్స్ కానీ ఎప్పుడో ఒకసారి ఫ్రూట్స్ తిన్నాను, చాలా తక్కువ. మీకు తెలిసి ఉండేది కదా ఇంట్లో మా వదిన అయితే ఒక రాగి పిండి తిందు, పరమాన్నం తాగదు, రాగి రొట్టెలు తిందు, రాగి జావ తాగదు, సొరకాయ తిందు, ఆకుకూరలు ఏం తిందు. వాటి వల్ల ఎంత బెనిఫిట్స్ వస్తాయి అయితే అనమాట. పచ్చళ్ళ కారాలు అయితే కమ్మకు పోతాయి, చారులు అయితే తినిద్ది కానీ, పప్పు అయితే తినిద్ది కానీ, ఒక వంకాయ కానీ బెండకాయ అవి ఏం తిందో. కొన్ని కొన్ని అలవాటు చేసుకున్నది, కొన్ని ఇంకా తినట్లేదు. వాటిని కూడా అలవాటు చేస్తేనే కానీ సరిపోదన్నమాట. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంకేదన్నా ఉంటే మీకు నెక్స్ట్ క్లిప్లో మాట్లాడడానికి ట్రై చేస్తాను, సరేనా? చూసేయండి. సరేనండి, అదే అనమాట మా బుడ్డి స్కాన్. మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను. అదిగోండి, కొంతమంది డాక్టర్లను అడుగుతారు అమ్మాయి అబ్బాయి అని, అట్లా అడిగే పని లేదు, దేవుడిచ్చింది కాబట్టి మాకు ఎవరైనా ఓకే. దీన్ని చూస్తుంటే 10 10 దాకా చూడాలనిపిస్తుంది. ఎవరో చూద్దాము. స్కానింగ్ కొంచెం క్లారిటీగానే ఉంది. ఇంకా మళ్ళీ ఎప్పుడు 6వ నెల ఒకటి, ఇంక 9వ నెల ఒకటి, ఇంకా 3 స్కానింగ్లు ఉన్నాయి మా వదిన అయితే. అప్పుడు తెలిసిద్ది కొంచెం. మామూలుగా మనం చూపిస్తే కొంతమందికి తెలిసిన వాళ్ళు చెబుతారు, మనకి ఆ టైం అవసరం లేదు, ఎవరో తెలీదు. కానిపోయేటప్పుడు సర్ప్రైజ్గా చూడటమే అమ్మాయి అబ్బాయి అని చెప్పేసి. ఇంకా ఎప్పుడైద్దంటే ఇదే నెల జనవరి కదా,
ఒకటి
February, March, April, May, June, బాగా మంచి ఎండాకాలంలో ఎప్పుడైద్దో చూద్దాము.
6 నెలల 21 తారీఖు తెలియదు
ఇచ్చారా ముందుగానే రాసారా?
దీంట్లోనే ఉంది.
6వ నెల
21 చూడు.
వాళ్ళు అనుకున్న దానికి కాదు, ముందే అయిద్ది. నాకు అంతే చెప్పారు, ముందు జనవరి 1 అన్నారు. ఒకవేళ వాళ్ళు చెప్పిన దానికి ముందు అవ్వచ్చు, వెనక అవ్వచ్చు, మనమే అనుకునే కాదు. సరేనండి, ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. అలానే మా గార్డెన్లో పూల చెట్లు చూపిస్తాను మీకు. రేపు సండే కాబట్టి పూలు కోసుకోవాలి మేము అనేది. చాలా ఉన్నాయి, 2-3 మూరలు అవుతాయి, కోసి పెట్టుకోలే కానీ. అది కరివేపాకు చెట్టు, అదేమో మల్లె చెట్టు, ఇక్కడ పచ్చిమిరకాయలు కూడా బయట నుంచి తెచ్చుకునే పనులు మాకు చెట్లే ఉన్నాయి. పచ్చిమిరకాయలు, టొమాటో, ఇవన్నీ కనకాంబరాలే. ఇంకా నీళ్ళు పోయాలంటే కింద కొంచెం వడబడినట్టున్నాయి. కరివేపాకు కూడా మాకు ఇంట్లోనే, బయట తెచ్చుకునే పనే లేదనమాట. 4-5 చెట్లు ఉన్నాయి మా ఇంట్లోనే. చూసారు కదా, ఇదే మా గార్డెన్ ఏరియా.
ఇది వచ్చేసి మా బొబ్బచ్చికాయ చెట్టు. మా బుడ్డిది పుట్టినప్పుడే ఆమె బుడ్డ కాయ వచ్చింది. పుట్టినప్పుడు మరి మధ్యలో ఎప్పుడు ఒక కాయ వచ్చిందండి. ఆ కాయ అంతే ఉంటుంది కానీ పండట్లా పెట్టట్లా. మా ఇంట్లో మా అన్నయ్యకి వంకాయ కూర చేసాము, అయిపోయా. లంచ్ కూడా చేసేసాం. నేనున్నాను, నేను మా వదిన చారు అనమాట. మా వదినకి ఇదంటే ఇష్టం, అందుకని చెప్పేసి ఈరోజు మా వదిన చేతుల మీదుగానే చేసింది వట్టి తునకల చారు. ఇప్పుడైతే ఇంకా లంచ్ చేస్తున్నానండి. ఇంకా లంచ్. ఇంకా ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.